Hi, Anil Nair here. అందరూ ఎలా ఉన్నారు? మనము ఈ కాన్సెప్ట్ బేస్డ్ వీడియోలో మనం ఏం చేద్దామంటే ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్లో వచ్చిన ఒక మోడల్ని తీసుకొని traditional method and Anil Nair's way of solving తోటి సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు నేను చెప్పబోయే ఈ కాన్సెప్ట్ వీడియో అనేది A P S I A P S I two thousand eighteen paper నుంచి A P S I two thousand eighteen paper నుంచి బుక్లెట్ సిలో బుక్లెట్ సిలో ఉన్న నలభై ఎనిమిదో క్వశ్చన్ ఆధారంగా నేను డిస్కస్ చేస్తున్న కాన్సెప్ట్. ప్రతి ఒక్క ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ని తీసుకోవడము, కాన్సెప్ట్ బిల్డ్ చేయడము, ఏదైతే ట్రెడిషనల్ మెథడ్లో మనకు ఐదారు నిమిషాలు పట్టిందో ఒక వన్ మినిట్లో సాల్వ్ చేసే ప్రయత్నం చేయడము. మీ దగ్గర కనుక A P S I two thousand eighteen paper ఉంటే ఈ క్వశ్చన్ నంబర్ నలభై ఎనిమిది క్వశ్చన్ మీరు చూడొచ్చు. ఆ క్వశ్చన్ని పక్కన పెడదాము. ఫస్ట్ కాన్సెప్ట్ డిస్కస్ చేద్దాం. కాన్సెప్ట్ ఏంటంటే సో ఏ అండ్ బి రెండు సహజ సంఖ్యలు, ఏ అండ్ బి రెండు సహజ సంఖ్యలు. ఈ రెండు సహజ సంఖ్యలకు రైట్ కాసాగు డెబ్బై రెండు అవుతాయి, కాసాగు డెబ్బై రెండు అవుతాయి, కాసాగు డెబ్బై రెండు అవుతే రైట్ ఏ అండ్ బి ఎన్ని సహజ సంఖ్యలు తీసుకుంటుంది? ఏ అండ్ బి ఎన్ని సహజ సంఖ్యలు? ఇది కాదు మనకు ఏపీఎస్ఐ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే L C M of A comma B ముప్పై గనక అవుతే ఏ అండ్ బి సహజ సంఖ్యలు అవుతే అది ఎన్ని తీసుకుంటుంది? ముప్పై బదులు మనము ఫస్ట్ డెబ్బై రెండు మీద కాన్సెప్ట్ బిల్డ్ చేద్దాము, అనిల్ నాయర్స్ లాజిక్ అర్థం చేసుకుందాము, దాని తర్వాత చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఇది మీరు ఈ క్వశ్చన్ అర్థం చేసుకున్న తర్వాత ఎవరైతే ఈ వీడియో చూడలేదో are Anil Nair's వే అర్థం కాలేదో వాళ్ళు ఈ క్వశ్చన్ సాల్వ్ చేయడానికి రెండు మూడు నిమిషాలు తీసుకుంటారు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు మ్యాక్సిమం పది సెకండ్లో ఈ క్వశ్చన్ని సాల్వ్ చేస్తారు. ఫస్ట్ కాన్సెప్ట్ బిల్డ్ చేద్దాం. ఇక్కడ ఏమన్నాడు? ఎల్సిఎం. ఎల్సిఎం అంటే కాసాగు. సో మెథడ్ వన్ మీకు టెక్స్ట్ బుక్లో దొరికే మెథడ్, దాని తర్వాత Anil Nair's way of solving. Method ఒకటి ఇక్కడ చూడండి సార్, ఏ మనకు తెలియదు, బి మనకు తెలియదు, కానీ రెండు నంబర్ల కాసాగు ఎంత? డెబ్బై రెండు. డెబ్బై రెండు అంటే ఏంటి? Two power three into three square. ప్రధాన సంఖ్యల పవర్లుగా రాసుకున్నాను, ప్రధాన సంఖ్యల పవర్లుగా రాసుకున్నాను. ఏదైతే సహజ సంఖ్య ప్రధాన సంఖ్య నుంచే డెరైవ్ అవుతుంది. L C M of A comma B seventy two, two cube into seventy two. L C M ఎప్పుడూ కూడా ఆన్సర్లో రెండు పవర్ మూడు వచ్చిందంటే ఏ కూడా టూ పవర్ ఉండాలి, ఆర్ బి కూడా టూ పవర్ ఉండాలి. పవర్లో జీరో ఉండొచ్చు. One is a factor of any number. ఇక్కడ త్రీ పవర్ ఉంది కాబట్టి ఇక్కడ త్రీ పవర్ ఉండొచ్చు, ఇక్కడ కూడా త్రీ పవర్ ఉండొచ్చు. చాలా జాగ్రత్త కాన్సెప్ట్ వినండి. రైట్, ఎల్సిఎం అంటే ఏంటి, డెఫినేషన్ అంటే డెఫినేషన్ ఆఫ్ ఎల్సిఎం ఏంటి? మ్యాక్సిమం పవర్ తీసుకోవాలి. ఎల్సిఎం డెఫినేషన్ ఏంటి? మ్యాక్సిమం పవర్ తీసుకోవాలి. అంటే ఈ ఎక్స్ వన్ ఎక్స్ టూలో ఉన్న మ్యాక్సిమం వాల్యూ త్రీ అయి ఉండాలి. Maximum value maximum of X one X two ఎంత? త్రీ అయి ఉండాలి. అంటే ఎక్స్ వన్ కనుక మూడు అయిందనుకోండి, ఎక్స్ టూ సున్నా కావచ్చు, ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, మూడు కావచ్చు. అందరూ ఉన్నారు కదా సార్. ఎక్స్ టూ కనుక మూడు అయిందనుకో, ఎక్స్ వన్ సున్నా కావచ్చు, ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, మూడు కావచ్చు. ఇక్కడ నాలుగు వాల్యూలు, ఇక్కడ నాలుగు వాల్యూలు, నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది, మూడు కామా మూడు, మూడు కామా మూడు, ఒకటి డూప్లికేట్ అవుతుంది. అంటే ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎన్ని వాల్యూలు తీసుకోవచ్చు? ఏడు వాల్యూలు తీసుకోవచ్చు. Y one Y two maximum Y one two ఉంటే Y two zero one two కావచ్చు, why two two ఉంటే Y one zero one two కావచ్చు. Two comma two double time repeat అయింది, ఐదు. ప్రతి ఒక్క కేసుకి ఐదు కేసులు, ఏడు ఇంటూ ఐదు, దీని ఆన్సర్ ఎంత? ముప్పై ఐదు కేసులు. ముప్పై ఐదు కేసులు. నా ఇమీడియట్గా ఇది చూడంగానే ఒక స్మార్ట్ స్టూడెంట్ ఏమడుతున్నాడంటే, సార్ మరి ఏ కామా బి బదులు A comma B comma C ఉంటే, రెండు చరరాశుల బదులు మూడు ఉంటే, మూడు బదులు నాలుగు ఉంటే, నాలుగు బదులు ఐదు ఉంటే ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. నౌ ఇప్పుడు మనము అనిల్ నాయర్స్ వే సాల్వింగ్ చూద్దాం. నేనైతే ఈ క్వశ్చన్ని ఎలా సాల్వ్ చేస్తాను, దీని తర్వాత ఒక మూడు నాలుగు ఎగ్జాంపుల్ నెక్స్ట్ స్లైడ్లో కూడా ఇస్తాను సార్. నేనైతే ఈ క్వశ్చన్ని ఎలా సాల్వ్ చేస్తానంటే అనిల్ నాయర్స్ వే. ఇది చూడండి sir, L C M of A comma B equal to డెబ్బై రెండు. డెబ్బై రెండు అంటే two power three into three power two. Now ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఎక్స్ వన్లో మూడైనా ఉంది, ఆర్ ఎక్స్ టూలో మూడైనా ఉంది. మూడు ఖచ్చితంగా ఐదర్ ఎక్స్ వన్లో అయినా ఉండాలి, ఎక్స్ టూనైనా ఉండాలి, ఆర్ రెండు కాంబినేషన్లో అయినా ఉండాలి. మనం ఏం చేద్దామంటే ఏకి అన్ని పవర్స్ ఆఫ్ టూ ఇద్దాం. Two power zero, two power one, two power two, two power three. బికి అన్ని పవర్స్ ఆఫ్ టూ ఇద్దాం. Two power zero, two power one, two power two, two power three. ఇది నాలుగు ఇంటూ నాలుగు, నాలుగు స్క్వేర్, రైట్. దాని తర్వాత అసలు టూ పవర్ త్రీ ఇవ్వకండి, three into three, three square, four square minus three square. ఇక్కడ ఏమేం కేసులు చూడండి, సున్నా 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 ఒకటి సున్నా రెండు సున్నా మూడు, ఒకటి సున్నా ఒకటి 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 రెండు ఒకటి మూడు. దాని నుంచి సున్నా సున్నా తీసేస్తున్నాను, ఒకటి ఒకటి తీసేస్తున్నాను, సున్నా రెండు తీసేస్తున్నాను. Seven cases. Total minus highest power తీసేసేయండి. ఇక్కడ త్రీ పవర్ టూ, ఏకి త్రీ పవర్ జీరో ఇవ్వచ్చు, త్రీ పవర్ వన్ ఇవ్వచ్చు, త్రీ పవర్ టూ. బికి three power zero, three power one, three power two into three square. Highest power ఇవ్వకండి, two into two two square, seven five jar. ఎంత ఆన్సర్? Thirty five.
Seven five sir answer ఎంత? Thirty five. ఎందుకు సార్ ఈ మెథడ్ యూస్ చేశారంటే ఇక్కడ ఎక్స్ వన్లోనైనా త్రీ ఉండాలి, ఎక్స్ టూలోనైనా త్రీ ఉండాలి, ఆ రెండిటిలో ఏదైనా ఉండాలి. అంటే at least one is, at least ఒకటి అంటే ఏంటి sir? Total minus none. At least ఒకటి అంటే ఏంటి? Total minus none. Total values తీసుకున్నాను. పవర్ ఆఫ్ టూ సున్నా నుంచి మూడు, బి సున్నా నుంచి మూడు, నన్ నన్ అంటే టూ పవర్ త్రీ లేకపోతే, టూ పవర్ త్రీ లేకపోతే ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉన్నారో ఒక ఐదు ఎగ్జాంపుల్స్ వేస్తాను, పది సెకండ్లో ప్రాబ్లం అవుతుంది. ఇది చూడండి sir, L C M of A comma B is equal to two power four into five square. డైరెక్ట్గా ఆన్సర్ చెప్తారు, జస్ట్ అర్థం కావాలంతే. L C M of A comma B is two power four into B square. At least one is total minus none. Total సున్నా నుంచి నాలుగు ఐదు కేసులు, బి కూడా సున్నా నుంచి నాలుగు ఐదు కేసులు, మైనస్ నన్, నన్ అంటే టూ పవర్ ఫోర్ తీసుకోకండి, సున్నా నుంచి మూడు నాలుగు కేసులు, బి సున్నా నుంచి మూడు నాలుగు కేసులు, ఐదు స్క్వేర్ మైనస్ నాలుగు స్క్వేర్, ఫైవ్ పవర్ టూ సున్నా నుంచి రెండు కేసులు, బి కూడా సున్నా నుంచి రెండు కేసులు, ఫైవ్ పవర్ టూ తీసుకోకండి, two square, twenty five minus sixteen nine into five, మొత్తం ఎన్ని కేసులు? నలభై ఐదు కేసులు. అందరూ ఉన్నారు కదా సార్. ఏం కండిషన్ యూస్ చేశాను? రైట్, అట్లీస్ట్ వన్ అంటే టోటల్ మైనస్ నన్. కొంచెం లెవెల్ పెంచుతున్నాను. ఇది చూడండి sir, L C M of A one A two A three, it is two power five into three square into five cube. ఈ క్వశ్చన్ చూస్తే మీరు పారిపోతారు, కానీ కాన్సెప్ట్ తెలిస్తే చాలా ఈజీగా ఆన్సర్ చెప్తారు. నవ్వు ఇక్కడ చూడండి sir, to at least one అంటే ఏంటి? టోటల్ మైనస్ వన్, సున్నా నుంచి టోటల్ సున్నా నుంచి ఐదు ఆరు కేసులు, ఏ అయినా ఏ వన్ అయినా కావచ్చు, ఏ టూ అయినా కావచ్చు, ఏ త్రీ అయినా కావచ్చు, six cube. Two power five తీసుకోపోతే సున్నా నుంచి నాలుగు ఐదు కేసులు, zero to four five cases, five into five into five. Three square సున్నా నుంచి రెండు మూడు కేసులు, ఏ వన్ అయినా బి వన్ అయినా ఏ టూ అయినా ఏ త్రీ అయినా. టూ తీసుకోపోతే zero to one two cube, five cube సున్నా నుంచి మూడు నాలుగు కేసులు, four cube minus three cube. అందరికీ లాజిక్ అర్థమైందా? సింగిల్ స్టెప్లో ఆన్సర్ రాయడం ఎలా? అందరికీ లాజిక్ అర్థమైందా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ పెన్ను యూజ్ చేయకుండా చెప్పండి sir. L C M of A comma B. మిగతా స్టూడెంట్స్ అయితే పెన్ యూజ్ చేస్తారు, అనిల్ నాయర్ స్టూడెంట్స్ చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. L C M of A comma B thirty అంటే two into three into five, సున్నా నుంచి ఒకటి రెండు కేసులు, two square minus one square అంతే కదా సార్. సున్నా నుంచి ఒకటి, సున్నా నుంచి ఒకటి, total cases minus one case, three into three into three, twenty seven cases.
సింగిల్ స్టెప్లో ఆన్సర్ వచ్చే smartest approaches, fastest approaches, easiest approaches, logical approaches, right? మనము ఈ ఏపీఎస్ఐ బ్యాచ్లో స్పెషల్గా చెప్తాము, రైట్? ఎవరైతే ఏపీఎస్ఐ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అరిథమెటిక్ సెక్షన్ కనుక మీరు స్ట్రగుల్ అయి ఉంటే దయచేసి Anil Nair classes app download చేసుకొని బ్యానర్లో ఏపీఎస్ఐ కోర్స్ ఉంది, అది చూసుకోండి. మీకు ట్రమెండస్గా యూస్ఫుల్ అవుతుంది. షార్టెస్ట్ టైంలో maximum content mileage, maximum learning, maximum productivity. ఈ కాన్సెప్ట్ అర్థమవుతే ఇంకొన్ని వీడియోస్ మీరు ఇంకొన్ని ప్రాబ్లమ్స్ నోట్స్లో ట్రై చేసుకోండి, మీకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. దయచేసి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. With love, Anil Nair.